తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ ఎక్కడ చూసినా అపమృత్యువు వెంటాడుతూనే ఉంది సార్ చాలా మందిని కూడా.
శ్రీమాత్రే నమః. యా
ఈ బస్ ఫైర్ యాక్సిడెంట్ అవుతే ఏంటి, నిన్న టిప్పర్ లారీ గుద్దేసి ఇరవై మంది అట్ ఏ టైం చనిపోవటం చాలా చాలా విషాదకరమైనటువంటి అంశం.
యా యా అవును అవును అవునండి. యా
అలాగే గుడికి వెళ్తే తొక్కిసలాటలో చనిపోవటం కానీ, ఎక్కడికి వెళ్ళినా ఇట్లా పదుల సంఖ్యలో చావు, ఈ మరణ వార్తలు వింటూ ఉంటే భయానకంగా ఉంది సార్.
అవును, ఎగ్జాక్ట్లీ.
ఈ అపమృత్యు అనేది ఎందువలన వస్తుంది? మృత్యువుని ఎవరు ఆపలేని పరిస్థితి ఉంటుంది, ఖచ్చితంగా ఎవరు ఆపలేరు కదా. మరి మన జీవితాల్లో గండాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి తప్పించుకునే పరిస్థితి ఉంటుందా? బయటికి వెళ్ళినప్పుడు ఎలా మనం జాగ్రత్తగా వెళ్ళ మళ్ళీ ఇంటికి తిరిగి రావటం అనేది ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా స్వామికి శరణు వేడాలి, ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారా.
అంటే యాక్సిడెంట్స్ అనేవి ఒక్కదాంతో ఆగదండి. రాబోయే ఇంకొక వన్ టూ మంత్స్ కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. వన్ మంత్ అయితే పక్కగా జాగ్రత్తగా ఉండాలి. బస్సుల్లో ఉన్నాయి ఉన్నాయి ఎందుకంటే కుజుడు బుధుడు కలయిక ఒకటి రీజను.
ఆస్ట్రాలజికల్ రీజనింగ్స్ ఉన్నాయా? ఎలా సార్, ఏంటి?
రెండవది శని మీ మన ఈ రాసుల్లో ఉన్నాడు చూడండి, మీన రాశిలో ఉంటూ ఆ శని మీన రాశిలో చూడడానికి ఉన్నాడు, కానీ ఆ ఎనర్జీస్తో గురువు కర్కాటకంలో ఉన్నాడు, ప్రయాణానికి కారకుడైన రాశిలో ఉన్నాడు.
మెయిన్ రాష్ట్రం
సో it's very కేర్గా ఉండాలి మనం ఏ ఏ రకమైనటువంటి చేస్తున్నాం. అయితే దీన్ని మరి భయపడుతూ ఉండి ఎక్కడికి వెళ్లకుండా ఉండలేం కదా. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరికైనా యాక్సిడెంటల్ డెత్స్ జరుగుతాయి అంటే it's very clear, వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఫోర్ ఎయిట్ కాంబినేషన్ ఉంటుంది.
అంతే,
ఫోర్ అంటే వాహనం, ఎయిట్ అంటే యాక్సిడెంట్స్, ఆకస్మిక సంఘటనలు. అంటే వాహనం మూలంగా వాహనం వీళ్ళ నుంచి గుద్దడమో లేకపోతే వాహనం మీద వీళ్ళు వెళ్తున్నప్పుడు కొన్ని సంఘటనలు జరగడం జరుగుతుంటుంది. అలాంటప్పుడు మన వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే, అరే బాబు నువ్వు ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు ఒక్కసారి అమ్మవారిని తలుచుకొని బయలుదేరు, నువ్వు నీ ఇష్టదైవాన్నైనా తలుచుకొని బయలుదేరు. అప్పుడు నీ యొక్క బుద్ధికి ఏదో ఒక, అంటే ఎలా అంటే ఇప్పుడు మీరు గ గతంలో ఒకసారి మనకి ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగింది, ట్రాఫిక్ జామ్ అయింది, వెళ్ళే వ్యక్తికి ఫ్లైట్ మిస్ అయ్యాడు.
క్రాష్ అయింది, బతికిపోయాడు,
అంటే అక్కడ ఒక ఆటంకం కలిగి దాని నుంచి రక్షింపబడతాడు.
రక్షింపబడ్డాడు. ఆ ఆటంకం పాజిటివ్గా చూడాలి.
ఆ సమయంలో ఆ సమయంలో ఈ బస్సు వద్దులే ఎక్కువ మంది ఉన్నారు ఇంకో బస్సు ఎక్కాలనిపించవచ్చు, లేకపోతే ఇప్పుడు బస్సు ఎందుకు వెళ్ళాలి నేను ట్రైన్లో వెళ్తా అనిపించవచ్చు. అంటే మన బుద్ధిని ఎప్పుడైతే భగవంతుడి మీద పెట్టామో, మన ఆలోచనని పూర్తిగా ఆ భగవంతుడే నీకు ఎటువైపు వెళ్తే నీకు రక్షణ కలుగుతుందో ఆ రక్షణ ఆయన చూసుకుంటాడు. అందులో ఎటువంటి డౌట్ లేదు. నువ్వు రాముడిని తలుచుకుంటావా, కృష్ణుని తలుచుకుంటావా, అమ్మవారిని తలుచుకుంటావా, నువ్వు చెయ్యి. అయితే ఎప్పుడు కూడా మనం బయలుదేరేటప్పుడు నిమిత్తం ఖచ్చితంగా చూపిస్తుంది. అంటే నిమిత్తం అంటే ప్రకృతిలో ఉండే ప్రతిదీ కూడా మనకు చూపిస్తుంటుంది. నువ్వు ఇలా వెళ్తున్నావు కదా, this is the రాంగ్, ఇది రైట్, ఇది రాంగ్, నువ్వు వెళ్ళేది కరెక్ట్ కాదేమో, కొంచెంసేపు ఆగు. మన వాళ్ళు అందుకే చూడండి తుమ్మాము ఆగమంటాం, వెనక తుమ్ము మంచిది అంటాం, కానీ ముందు తుమ్ము మంచిది కాదు ఆగమని చెప్తూ ఉంటాం.
మంచిది కాదు, ఆగాలి.
ఎందుకంటే దానికి సైంటిఫిక్ రీజన్స్ కూడా ఏం లేదు. తుమ్మినప్పుడు కొన్ని క్రిములు వస్తాయండి, వెళ్తే అది మనకు అంటుకుంటుందేమో, వెనక తుమ్ము వాక్కుండా వెళ్ళి ముందుకు వెళ్ళిపోతున్నాం, అందుకని చెప్తారు ఒకటి.
అది ఆడేబడి ఉంటుంది కదా, మనం ముందుకు వెళ్ళిపోతున్నాం.
రెండోది ఏంటంటే తుమ్ము అనేటువంటిది మార్స్ అండ్ రాహు కాంబినేషన్.
ఓకే.
తుమ్ము అంటే ఫోర్స్ఫుల్గా వచ్చింది సడన్గా అప్పటికప్పుడు, నోర్ is Rahu, తుమ్ము is forceful, Mars Rahu combination అంటే సంథింగ్ మీకు ఫ్యూచర్ వెళ్ళేటువంటి ప్రయాణం ఏదైతుందో ఇబ్బంది ఉంది, లేదా ఒక్కోసారి ఏవో కొన్ని ఎదురవుతూ ఉంటాయి, లేకపోతే వెళ్తూ వెళ్తూ అందుకే మన వాళ్ళు చాలామంది వెళ్ళి మళ్ళీ వెనక్కి రాకురా అంటారు, అంటే ఆ ప్రయాణం అలాగే జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు బయలుదేరే ముందు ఒక్కసారి భగవంతుడిని తలుచుకొని వెళ్ళడం చాలా ముఖ్యం. మీకు మహాదశ అంతర్దశల్లో ఫోర్ ఎయిట్ లేదా శుక్రుడు పాడైనటువంటి మహాదశలు నడుస్తున్నాయా, శుక్రుడు పాడై కంబస్ట్ అయ్యి లేకపోతే నీచ స్థానంలో ఉండేటువంటి మహాదశలు ఏమైనా నడుస్తున్నాయా, లేదా మనకి నాలుగవ అధిపతి ఎవరైతే ఉన్నారో ఆయన పాడైన శుక్రుడితో కానీ కుజుడితో కానీ ఉన్నాడా, లేకపోతే మార్స్ అండ్ సాటర్న్ కాంబినేషన్ ఉందా, మార్స్ అండ్ రాహు కాంబినేషన్ ఉందా, ఆ రిజల్ట్స్ వచ్చేటువంటి మహాదశలు నడుస్తున్నాయి. ఒక్కోసారి మనకి ఎలా ఉంటుందంటే చూడడానికి గురు మహాదశ నడుస్తూ ఉంటుంది, గురుదశ కదా నాకు హ్యాపీ అనుకుంటాం, కానీ గురువు రాసుల్లో వీళ్ళు ఉంటారు, వెళ్ళి మార్స్ రాహు కలిసి ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, గురువు ఇచ్చే రిజల్ట్స్లో వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుంది అక్కడ.
ఓకే ఓకే
ఆ రాశిలో ఏ గ్రహం ఉందో ఆ గ్రహం యొక్క ప్రభావం పడుతుంది, అందుకే దాన్నే డిస్పాజిటర్షిప్ అంటాం. అంటే ఆ రాశిలో ఏ గ్రహం ఉందో ఆ రిజల్ట్ కూడా ఇస్తుంది నీకు. ఇప్పుడు మనం ఉన్నామండి, ఇప్పుడు ఒక పిల్లవాడు బయటికి వెళ్ళాలి, ఇంట్లో తండ్రి కనుక స్ట్రిక్ట్గా రే నువ్వు వెళ్ళావా సాయంత్రం ఫైవ్ కల్లా ఇంటికి వచ్చా అని చెప్పి తండ్రి అనుకోండి, వాడు ఫైవ్ కల్లా టెన్షన్ ఇంటికి వచ్చేస్తాడు. అసలు ఆ అమాయకుడు అంటే ఏమీ తెలియదు అనుకుంటే వీడు అర్ధరాత్రి వస్తాడో నెక్స్ట్ డే వస్తాడో కూడా తెలియదు. ఎందుకు? అక్కడ ఉండేటువంటి గ్రహ ప్రభావం, ఇంట్లో ఉండేటువంటి తండ్రి ప్రభావము, లేకపోతే ఇంట్లో భయపెట్టే వాళ్ళ ప్రభావము ఉన్నప్పుడు ఈ వ్యక్తి బయటికి వెళ్ళినప్పుడు ఎలాంటి కార్యకలాపాలు చేస్తాడో ప్లానెట్ కూడా యాజ్ it ఈజ్గా తన రాశిలో ఏ గ్రహం ఉందో దాని యొక్క రిజల్ట్ ఇస్తుంది. అది గుడ్ అయితే గుడ్, బ్యాడ్ అయితే బ్యాడ్. సో అందుకని ఎప్పుడు కూడా మహాదశలు, అంతర్దశలు, ప్రత్యంతర దశలు, సూక్ష్మ ఏ దశలైనా సరే చూసుకునేటప్పుడు గోచారంతో పాటు మహాదశ అంతర్దశలు ఇచ్చేటువంటి గ్రహాలు ఆ యొక్క రాశులే ఉన్నాయో చూసుకోవాలి.
ఓకే.
అది చూసుకోపోయేసరికి ఇదేంటి ఏమీ యాక్సిడెంట్ నడుస్తుందని చెప్పలేదు, తిరగ ఇలా యాక్సిడెంట్ అయింది ఏంటి అనుకుంటాం. అయితే ఇదొక ఎత్తు అయితే గోచారంలో అంటే కాలంలో జరిగేటువంటి కొన్ని కొన్ని సంఘటనలు అంటే రెండు పాపగ్రహాలు కలిసినప్పుడు ఇటువంటి రిజల్ట్స్ ఇస్తాయి.
యా.
అంటే ఇప్పుడు మనకి డిఫరెంట్ ఎనర్జీస్ ప్లానెట్స్ ఎప్పుడు పాపగ్రహాలు అని అక్కర్లేదు. ఇప్పుడు శని కుజుడు పరస్పరం చూసుకుంటున్నారు ఇద్దరు, అంటే శని ఏమో దశమ దృష్టితోని, అంటే ఆయన వెనక్కి వచ్చి వన్ ఫైవ్ నైన్ యాక్సెస్లోనే కుజుడితో కనెక్టివిటీ ఉంది, కుజుడేమో రాహుని చూస్తూ శని మీద దృష్టి పడుతుంది. ఎందుకంటే మీనంలో చూడడానికి శని ఉన్నాడు కానీ ఆయన వక్రించాడు, వక్రించినప్పుడు కుంభంలో దాని ఎఫెక్ట్ ఉంటుంది.
వక్రించి ఉన్నాడు,
సో శని కుజులు పరస్పర వీక్షణ ఉన్నా మనకి ముండైన ఆస్ట్రాలజీలో ఏం చెప్తారంటే ఎక్కువ విపత్తులు మీరు కనుక రికార్డ్స్ తీసి చూస్తే అది భూకంపాలు కానివ్వండి, ట్రైను, బస్సు, ఫ్లైట్ ఏమైనా క్రాషెస్ కానివ్వండి, లేకపోతే తుఫాన్లు రావడం కానివ్వండి, ఇవన్నీ మీరు మీరు ఇంకొక గొప్ప విషయం చెప్తా చూడండి.
ఇట్లాంటి క్రాషెస్ కానీ.
తులారాశిలో కుజుడున్నంతకాలము ఇంకేముంది, తుఫాను వచ్చేసే ఇది అల్లకల్లం అయిపోతుంది అనుకునేది, టక్కన కుజుడు మారగానే కొంచెం చల్లబడింది చూడండి.
అవును సార్.
కుజుడు మారిన రోజు చల్లబడింది, అప్పుడే అప్పుడే వెళ్ళాడు వృశ్చికంలోకి, అప్పుడు చల్లబడింది.
అప్పుడే వెళ్ళాడా వృశ్చికంలోకి? <laughs> మా బాబాయ్.
కానీ చల్లబడింది కానీ ఇదేమైంది, శుక్ర సంబంధించినటువంటి ఎనర్జీస్ని అక్కడ తీసుకొచ్చింది. దానివల్ల పాపం ఇదైంది. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఎప్పుడైనా సరే కుజుడు కనుక బుధుడితో కలిసి ఉన్నప్పుడు మల్టిపుల్ జరుగుతాయి. అందుకని డ్రైవర్లు, నడిపే డ్రైవర్లు, ఎక్కే ప్రయాణికులు, కొంచెం సిబ్బంది అలర్ట్గా ఉండవలసిన సమయం నడుస్తుంది.
ఓకే.
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా, తల్లి నువ్వు ఉన్నావు నన్ను రక్షిస్తావు అనేటువంటి భావనతో ఇంటి నుంచి బయలుదేరండి. ఖచ్చితంగా మీరు రక్షింపబడతారు, రక్షింపబడాలనే కోరుకుంటున్నాం.
రైట్ సార్, ఇట్లా ట్రావెల్ చేస్తున్న వాళ్ళకంటే కూడా వాళ్ళ ఇంటి సభ్యులు, ఇంట్లో తల్లి కానీ తండ్రి కానీ బిక్కు బిక్కుమనే పరిస్థితి ఉంటుంది సార్.
ఉంటుందండి.
అది ఓన్లీ ఇక్కడనే కాదు, సే మా పిల్లలు ఫారెన్లో చదువుకుంటున్నారండి, జాబ్ చేస్తున్నారు, వాళ్ళు సేఫ్గా ఉండాలి అని అనుకోని తల్లి ఎవరుంటారు కదా సార్.
అవునండి, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. సంకల్పం గనక బయట ఎక్కడో ఉన్న పిల్లవాడు సేఫ్గా ఉండాలని సంకల్పం గనక చేసుకొని పూజ చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు సేఫ్గా ఉంటారు.
వాళ్ళ సేఫ్టీ కోసం తల్లులు ఏ నామాన్ని పట్టుకోవచ్చు సార్?
ఒకటేనండి, మీరు ఎవరినైతే పూజిస్తున్నారో నిత్యము పూజించే దేవతను మించింది ఇంకోటి ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ మీకు ఆ దేవతతో రిలేషన్ ఏర్పడిపోయింది.
యా.
తను మీకు తనతో మీరు రోజు ఉపచారాలు చేస్తుంటారు. ఎందుకంటే ఆ దేవత మీ ఇంటికి వస్తుంది రోజు, మీరు చేసేటప్పుడు అంది అందిపుచ్చుకుంటుంది. తన్నే అడగండి, మళ్ళీ కొత్తగా ఏం అక్కర్లేదు. అలా కాదు నేను ఇప్పటిదాకా ఏమీ చేయట్లేదు, కొత్తగా ఏం చేయాలంటే ఒక అమ్మవారి నామం తీసుకోవచ్చు, విష్ణువుని ఆరాధించవచ్చు, ఇప్పటికిప్పుడు మీరు చేసుకోవచ్చు. అయితే ఆకస్మిక సంఘటనలు బాగా మీకు కాపాడేది లక్ష్మీ నరసింహస్వామి. జగద్గురువు అయినటువంటి శంకరాచార్యులు వారు కూడా ఆయన పరకాయ ప్రవేశం చేస్తాడు. మీరు పరకాయ ప్రవేశం చేసి వేరే శరీరంలో రాజు శరీరంలోకి వెళ్ళాక అక్కడ వాళ్ళు ఏం చేస్తారు, ఇతని శరీరాన్ని ఎట్లాగైనా సరే దగ్ధం చేద్దామని చితిమంటల మీద పెట్టినప్పుడు లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థిస్తాడు ఆయన. అప్పుడు నరసింహస్వామి వచ్చి ఆయనని తీసుకుంటాడు.
ఆ శరీరాన్ని.
అంటే ఎప్పుడైనా సరే అగ్రెసివ్ ప్లానెట్స్ వల్లే యాక్సిడెంట్స్ జరుగుతాయి ఎక్కువ.
అవును.
అంటే ఉగ్రంగా ఇచ్చేటువంటి ప్లానెట్స్ కొన్ని ఉంటాయి. ఫై ఆ ప్లానెట్స్ని ఉగ్ర సంబంధించింది ఆపగలదు దాన్ని.
ఓకే
అందుకని నరసింహస్వామి ఆరాధన చేయడం ఉత్తమం.
ఓకే ఏదో ఒకటి, ఏదో ఒక ఆరాధన.
ఓం లక్ష్మీ నరసింహస్వామి నమః అనుకోండి,
నఖస్తుతి కూడా ఉంటుంది స్వామివారిది, అది చదువుకోవచ్చు.
ఉంటుంది, నఖస్థితి ఉంటుంది, కరావలంబ స్తోత్రం ఉంటుంది, చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
కరావలంబ స్తోత్రం లక్ష్మీ నరసింహ ఖచ్చితంగా అవి చేసుకుంటూ ఖచ్చితంగా వారి స్వామి చెంతన పెడితే మన సమస్యని ఆయనే చూసుకుంటారు.
ఇంకోటి ఏంటంటే నైరుతి దోషం ఉంటే కూడా ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతాయండి. ఇంట్లో నైరుతి దోషం లేకుండా చూసుకోగలగాలి.
అంటే మాస్టర్ బెడ్రూమ్లో ఏమేమి ఉండకూడదు,
నైరుతి మా మాస్టర్ బెడ్రూమ్ ఎక్కువ వెలుతురు ఉండకూడదు, ఫైన్.
ఎక్కువ వెలుతురు ఉండకూడదు,
ఎందుకంటే ఉత్తరం ఉత్తరం ఉండొచ్చు, తూర్పు ఉండొచ్చు, వాయువ్యం ఉండొచ్చు, ఆగ్నేయం కూడా ఎక్కువ వెలుతురు ఉండొచ్చు. కానీ ఒక్క నైరుతి మాత్రం చీకటి గది ఉండాలి.
చీకటిగా.
ఎందుకంటే అక్కడ పితృదేవతలు ఉంటారు. పితృదేవత ఎనర్జీస్ కొంచెం చీకటి ఉంటేనే వస్తాయి ఒకటి. రెండవది ఏంటంటే వాళ్ళు మనల్ని కాపాడుతూ ఉంటారు వంశాన్ని. వాళ్ళు కాపాడటానికి వాళ్ళకి యాక్సెస్ ఇవ్వట్లే ఎక్కువ. చాలామంది తెలియక ఏం చేస్తారంటే మాస్టర్ బెడ్రూమ్కి ఎక్కువ వెలుతురు వదిలేస్తారు. ఫ్రెంచ్ విండోస్ పెట్టేసి, బాల్కనీస్ పెట్టేసి, దాన్ని పెంచేసి, అలాంటి తప్పిదాలు చేయకండి.
ఓకే
కిటికీలు పెట్టుకుంటే పెట్టుకోండి, కానీ కర్టన్స్ వేసి ఉంచండి.
గాట్
పర్టికులర్గా మనకి పాతకాలంలో చీకటి గదులు కట్టేవారు నైరుతి నైరుతిలో. ఇప్పుడు ఆ సాంప్రదాయం మనం మర్చిపోయాం అసలు.
సో అదొక్కటి చూసుకోవాలి.
చూసుకోవాలి ఖచ్చితంగా.
నైరుతి గదిలో ఏ పెయింట్ ఉండాలి సార్? అంటే గోడలకి క్రీమ్ కలర్.
క్రీమ్ క్రీమ్ కలర్ ఉండాలండి, క్రీమ్ ఉండాలి.
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. ఖచ్చితంగా ఇటువంటివి మళ్ళీ వినకూడదు అని కోరుకోవటం మినహాయిస్తే అవి జరిగేవి జరుగుతూనే ఉన్నాయి.
యా యా యా
కానీ మన వాళ్ళు సురక్షితంగా ఉండాలి అని అంటే స్వామి పాదాలని పట్టుకోమంటున్నారు. Right sir, thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.